హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి పైతాని పట్టు శారీస్ అండి. ఇవి డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు రాకపోవచ్చు. శారీ అయితే చాలా బాగుంది. ఆనియన్ పింక్కి maroon colour border, excellent piece అండి. చాలా మెత్తగా ఉందండి శారీ కూడా. బార్డర్ వచ్చేసరికి ఇలా తిక్కు బార్డర్ ఇస్తాడు, ఇలా గ్యాప్ గ్యాప్గా ఇచ్చి మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చాడు. అయితే వితౌట్ బ్లౌజ్ వచ్చిందండి ఈ శారీ, డ్యామేజ్ ఎక్కడా లేదు, వితౌట్ బ్లౌజ్ వచ్చిందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 899 ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకటో నెంబర్ అండి. పైతాని పట్టు శారీస్లో బోర్డర్లు హైలైట్ అండి. పళ్ళు బార్డర్ బ్లౌజు బాగా ఇచ్చాడు. ఫస్ట్ ఒక వీడియో పెట్టాను, బాగా సెల్ మొత్తం అయిపోయినాయండి. పళ్ళు శారీ మొత్తం కూడా మంచి రౌండ్స్ రౌండ్స్లో బుట్టీస్ ఇచ్చాడండి. బాగుంది కదా శారీ, చాలా బాగుంది. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సూపర్ ఉందండి శారీ. మంచి లక్స్ గ్రీన్కి మామిడికాయ పచ్చ బార్డర్, పళ్ళు హైలైట్ అండి. శారీ కట్టుకున్నా కూడా చాలా లైట్ వెయిట్గా బాగుంది. బ్లౌజ్ హైలైట్ అండి దీనికి, సూపర్ ఉందండి. రెండో నెంబర్ అండి, 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా సూపర్ ఉంది. పళ్ళు ఇది ఒక రకమైన జూట్ ఫ్యాబ్రిక్ ఒకలాగుందండి. ఇది వచ్చేసరికి ఇలాగే మీకు ఫోన్లో ఎలా కనపడుతుందో అలాగే ఉందండి. డిఫరెంట్గా ఉంది, ఫ్యాన్సీ లాగా ఉంది. కానీ అలా అని గుచ్చుకుంటుందా అంటే గుచ్చుకునేలాగా లేదండి, బాగుంది. చీర కట్టుకునే ఇదిలో కడితే చాలా నీట్గా వస్తుందండి శారీ. మంచి సిమెంట్ కలరు, బ్లౌజ్ హైలైట్ అండి బాబు, ఎంత బాగుందో బ్లౌజు, చాలా బాగుంది. పళ్ళు పైతానీ పౌడర్ ఇచ్చాడు కదా పైతానీ, అలాగే రెడ్ బ్లౌజ్ ఇచ్చాడండి, చాలా బాగుంది. మూడో నెంబర్ అండి, 850 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. పళ్ళు అండి,
ఫోన్ చేస్తే తీయరా లేదు చంద్ర వీడియోలో ఉన్న
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఎవరక్కయ్య గుర్తులేదక్క. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. దీనికి బార్డర్ హైలైట్ అండి, చాలా బాగుంది. ఇది మంచి వైన్ కలర్ అండి, వైలెట్ కాదు వైన్ కలర్, అంటే బచ్చల పండు కలర్లో తిక్కు బచ్చల పండు కలర్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్, చాలా లైట్ వెయిట్ ఉంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా పెద్దగా ఇస్తాడు అక్క. మూడో నెంబర్ అండి, 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. మూడో నాలుగు,
3.
ఇది నాలుగు కదా.
నాలుగో నెంబర్ అండి, 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. అక్క బ్లౌజ్ కోసం
చీర తెప్పించావా?
అప్పుడుదా?
ఆ,
ఇప్పుడు నేను వెళ్తా, పార్సల్ ఎత్తుకొని తీసుకొని వస్తా.
ఆ రెండు చీరలు ఉన్నాయి కదా దుర్గాను, గుర్తుందా? అదే ఫోన్ చేయమన్నామని చేస్తాను, చేస్తే తీయలేదు చరణ్.
మాట వెళ్ళిపోయింది.
అవునా? సరే, ఎప్పుడు రమ్మంటావు?
నేను ఫోన్ చేస్తాను, ఫోన్ చేయండి నాకు, నేను ఎత్తుతా.
ఫోన్ చేయనా? ఫోన్ తీయట్లేదు, అందుకే వచ్చాను. సరే.
పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా చిన్న బుట్టీస్ ఇస్తాడు. శారీ అయితే చాలా బాగుంది. పైన పైతానీ బార్డర్ వచ్చేసరికి, కింద బార్డర్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ బార్డర్ చూపిస్తే చూడండి, అదిగోండి ఆరెంజ్ కలర్ బార్డరు. భలే ఉందండి శారీ, కలర్ బాగుంది. ఎంత షైన్ ఉందో తెలుసా, మంచి బుట్టీస్ ఉన్నాయి శారీలో. కడితే భలే ఉంటుందండి శారీ. మీరు ఒక్కసారి తీసుకొని ట్రై చేయండి, మంచి షైన్ ఉంది శారీలో మాత్రం, సూపర్ షైన్ ఉందండి. ఇది ఇలా ఇలా పట్టుకొని చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా ఎంత షైన్ ఉందో. పైతాని పళ్ళు ఇచ్చాడు. దీనికి మీరు ఆరెంజ్ అండ్ గ్రీన్తో హ్యాంగింగ్స్ చేయించుకొని బ్లౌజ్ బోట్ నెక్ పెట్టించుకొని కుట్టిస్తే ఉంటుందండి. నిజంగా చెప్తున్నా, మస్తు ఉంటుందండి. ఐదో నెంబరు 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటెం అయితే నిజంగా చాలా బాగుంది. మీకు ఇందులో గ్రే కలర్ చూపించాను కదా, ఇది ఆనియన్ పింక్ అండి. బాగుంది, కాంబినేషన్ బాగుంది. పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఇచ్చాడు, పైతానీ స్టైల్ పళ్ళు అంటే చాలా బాగుంది అనమాట. నైట్ టైం ఫంక్షన్స్కి బాగుంటుంది. ఆనియన్ పింక్లో కలనేత కదా, చాలా బాగుంది శారీ. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. కాంబినేషన్ బాగుంది, ప్లస్ ఆపోజిట్ బ్లౌజ్ అనమాట. ఎంత బాగుందో చూడండి బ్లౌజు, ఆపోజిట్ బ్లౌజు సూపర్ అంటే సూపర్ ఉంది. ఆరో నెంబర్ అండి, 850 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది ఒక రకమైన బ్లూ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా బ్లూ కలర్లో బాగుంది. ఇది వచ్చేసరికి ఇలా బార్డర్ ఇచ్చాడు, మంచి మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చాడు. ఆ మెరూన్ కలర్ బ్లౌజే వస్తే బాగుంటుంది. చాలా బాగుంది. అసలు డ్యామేజ్ కూడా ఎక్కడ ఏటికి తగలలేదండి. అబ్బా ఎంత బాగుంది కదా బ్లౌజు. మీరు ఈ బ్లౌజు వేసుకోవచ్చు, ఇది ఇంకో దాని మీదకి వేసుకొని ప్లెయిన్ బ్లౌజ్ వర్క్ చేయించుకున్నా కూడా చాలా రిచ్గా ఉంటుందండి. ఎంత బాగుందో శారీ అయితే. ఓకేనా ఉండుమా. ఏడో నెంబర్ అండి, 1050 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఆ చీర ఉందంట కదా.
పళ్ళు,
చెప్పావా?
కవర్ కావాలా? పళ్ళు అండి. పళ్ళు పట్టుకోమ్మా. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. పోనాన్న బాగుందండి శారీ, చాలా బాగుంది. అంటే మంగళగిరి చెక్స్ ఇచ్చాడు. ఇలా ఇలా తీసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇందాక వచ్చిన దాంట్లో ఈ శారీ ఇట్టే బుక్ అయిపోయిందండి, చాలా బాగుంది. ఓకేనా? పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. 8వ నెంబర్ అండి.
ఆంటీ, బ్లౌజెస్ అయిపోయినాయా?
రజనీ ఏదో చెప్పు.
అవ్వలేదంటమ్మా చేతి పనుల దగ్గర నుంచి.
ఎప్పుడు ఇస్తారా ఆంటీ? మీరే చెప్పండి, ఎప్పుడు అప్పుడే వస్తాను నేను.
ఎప్పుడు రమ్మంట?
రేపు రమ్మన్నా, రేపు సాయంత్రం రమ్మన్నా.
రేపు సాయంత్రం అంటారా? రేపు సాయంత్రం అంట.
ఈరోజు ఇస్తా అని చెప్పారు కదా మీరే.
శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. బాగుంది. ఫోన్ చేయమను.
ఎంత అయింది కూడా
పళ్ళు మొత్తం కూడా టిష్యూ అండి. బార్డర్ చూసారా ఎంత బాగుందో, బాగుందండి, చాలా బాగుంది. శారీ కూడా చాలా బాగుంది. కలర్ వచ్చేసరికి మనకి ఒక రకమైన అంటే పేస్టల్ కలర్ అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. సూపర్ ఉందండి, మిస్ చేసుకోవద్దు. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. 9వ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి.
పళ్ళు ఇది బ్లౌజ్ అండి. బాగుందండి శారీ, చాలా బాగుంది. ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా, ఇది వచ్చేసరికి ఆరెంజ్ వచ్చేసరికి కింద బార్డర్, పైన వచ్చేసరికి గ్రీన్ బార్డర్ వస్తుందండి. ఓకే, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. భలే ఉందండి కలరు, చాలా బాగుంది. ఓకేనా? ఇందాక ఒక వీడియో, ఫస్ట్ వీడియోలో ఇదైతే టకీమని బుకింగ్ అయిపోయింది. ఇది బ్లౌజ్, లోటస్ డిజైన్ బ్లౌజ్ ఇచ్చాడు. ఎక్సలెంట్ ఉంది పీస్. శారీ కలర్ కూడా మస్తు ఉందండి. 11వ నెంబరు, 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా చాలా బాగుంది. ఓకేనా? పళ్ళు, బాగుందండి శారీ అయితే నిజంగా సూపర్ ఉంది. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? 12వ నెంబర్ అండి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి రాణి కలర్ అండి. అంటే రాణి కలర్లో టిష్యూ వచ్చింది కదా. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుందండి శారీ, నిజంగా చాలా బాగుంది. మంచి రాణి కలరు. ఓకేనా? సూపర్ అంటే సూపర్ ఉంది. అసలు నైట్ టైం ఫంక్షన్స్కి అయితే అద్దరిపోయిద్దండి. ఓకే, ఇది బ్లౌజ్ అండి. 13వ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you అండి.